Hi friends, welcome to my channel. ఈరోజు రెసిపీ వచ్చి చిల్లీ ఎగ్ బిర్యానీ. చేయడం చాలా ఈజీ అండి, టేస్ట్ అయితే కూడా చాలా బాగుంటుంది. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. అలాగే వీడియోని అయితే కంప్లీట్గా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. ముందుగా ఒక బాండలు పెట్టుకోవాలండి. ఇందులోనే కొద్దిగా వాటర్ వేసేసి కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు మనము చిల్లీ ఎగ్స్ని ఒకసారి బాగా శుభ్రం చేసుకొని కడిగి పెట్టుకోవాలి. ఇప్పుడు మెల్లగా ఈ వాటర్లో అనేది వదిలేయాలి. ఇలా ఎందుకు అనేసి అంటే డైరెక్ట్గా ఎగ్ని వేయడం వల్ల ఏంటంటే పగిలిపోతాయి. ఇలా ఒకసారి బాయిల్ చేసుకుంటే ఎగ్ అనేది విరగకుండా ఉంటుంది. అలాగే పసుపు వేయడం వల్ల నీసు వాసన అనేది కూడా లేకుండా ఉంటుంది. ఇలా గుడ్లనైతే మనము ఉడకపెట్టుకుంటున్నాము. మరొక స్టవ్ పైన మనం కుక్కర్ కానీ లేదంటే పెద్ద బండలు కానీ ఏదైనా బిర్యానీ చేసేదానికి పెట్టుకోవాలి. దీనిలో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత బిర్యానీ మసాలాలు వేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఒక 2 పెద్ద సైజు ఉల్లిపాయలు తీసుకొని నిలువుగా చీల్చుకోవాలి. అలాగే పచ్చిమిరపకాయలు కూడా నిలువుగా చీల్చుకొని గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇందులోనే కొద్దిగా పుదీనా, అలాగే కొద్దిగా కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు అల్లం పేస్ట్ని కొద్దిగా వేసి పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఒక 2-3 నిమిషాలకంతా పచ్చివాసన అనేది పోయి కలర్ అనేది చేంజ్ అవుతుంది. ఇప్పుడు ఒక 2 టమోటాలను కూడా కట్ చేసుకొని ఇందులో వేసేసుకోవాలి. దీనిలో కొద్దిగా పసుపు, అలాగే రుచికి సరిపడా ఉప్పును కూడా యాడ్ చేసుకోవాలి. ఒకసారి కలబెట్టుకున్న తర్వాత ఒక కప్పు పెరుగు అనేది కూడా వేసుకోవాలి. ఈ పెరుగు మసాలాలంతా బాగా కలిసేలాగా ఒక 2 నిమిషాల పాటు ఇలా కలిపెట్టుకుంటూ ఉండాలి. ఇందులోనే కొద్దిగా కారము, కస్తూరి మేతి, ధనియాల పొడి కూడా వేసుకోవాలి. మరో 2 నిమిషాల పాటు వేయించుకుంటూ ఉండాలని. అంతలోపల ఈ గుడ్లు అనేది కూడా ఉడికిపోయినాయి. ఇవి అనేది సపరేట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు నేను 2 గ్లాసులు అయితే బియ్యం తీసుకున్నాను కాబట్టి 4 గ్లాసులు వాటర్ అనేది వేసేసి ఒకసారి బాగా కలిపెట్టుకున్న తర్వాత మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఉడికిన కోడిగుడ్లను ఇలా బండల్లో కొద్దిగా ఆయిల్ వేడి చేసి ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వాటర్ అనేది కూడా ఎసురు అనేది కాగిపోయింది. ఇందులోనే 2 గ్లాసులు బియ్యం నానబెట్టుకున్నాం కదా, బియ్యాన్ని పోసేసి ఒకసారి బాగా కలిపెట్టుకొని ఉప్పు ఒకసారి చెక్ చేసుకొని మూత పెట్టేసుకోవాలి. మధ్య మధ్యలో ఇట్లా కలుపుకుంటూ ఉండాలి. కుక్కర్లో అయితే ఒక 3 విజిల్కైతే ఉడికిపోతుంది.
ఇప్పుడు రైస్ అనేది 80% ఉడికిపోయింది. ఇప్పుడు కోడిగుడ్లు పెట్టుకున్నాం కదండి ఫ్రై చేసి, ఈ కోడిగుడ్లను వేసేసి కొద్దిగా నెయ్యి కూడా వేసుకోవాలి. అలాగే కొద్దిగా కొత్తిమీరని వేసేసి ఒక 5 నిమిషాల పాటు సిమ్లోనే పెట్టేసుకోవాలి.
పరిస్థితిని సమీక్షించారు. పారామిలిటరీ పాక్పై ప్రతీకారానికి ఉన్న అన్ని ఆప్షన్లన్నీ వెతుకుతోంది భారత్. పహల్గాం అటాక్కు భారత్ ప్రతీకారం తీర్చుకోవడం ఖాయం కావడంతో పాకిస్తాన్ షేక్ అవుతోంది. అన్ని వైపుల నుంచి దాయాదిని
ఇప్పుడు ఒక 5 నిమిషాల పాటు ఉడికించిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది.
సింధు జలాలను రద్దు చేయడంతో పాటు
వేడివేడిగా ఎగ్ బిర్యానీ రెడీ అయిపోయిందండి.
పాక్ జాతీయుల వీసాలు రద్దు చేసింది. భారత్లో ఉన్న పాక్ జాతీయులు వెంటనే దేశం విడిచి వెళ్ళిపోవాలని ఆదేశించింది.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.